మీరు కొద్దిగా వెనక్కి జరగండి.
రే రే, పైకి ఏం చేస్తున్నారా?
కింద పెట్టేసి ఓ పక్కకు పెట్టండి.
దిగిరా.
నువ్వు అటు పక్క కాదు, ఇటు పక్క.
కుంకుమ పెట్టలేదురా అమ్ములకి కొంచెం అన్నా.
అమ్ములు, అదంతా తినాలి నువ్వు ఈరోజు.
మంచిది.
ఫోటో కానీ చూడండి, ఇద్దరు ముగ్గురు చూడండి.
ఒకసారి ఇటు చూడండి. ఓకే అండి, ఈరోజు ఐదో రోజు కాబట్టి ఈ ఆంధ్రాలో వెరైటీగా చేస్తారు. ఐదో రోజే మేనత్త వాళ్ళు బట్టలు తీసుకొచ్చి ఇలా కట్టించాలి. అందుకని ఈరోజు మొత్తం ఖర్చు నేనే చూసుకున్నాను. 9 మంది ముత్తైదులు పిలిచి ఇలా చేస్తారు.
పెట్టు మైక్, అది తీసేసేయండి. అట్లే పెట్టు.
రవి, హాయ్ చెప్పు. సునీత, హాయ్ చెప్పువా? సునీత, హాయ్ చెప్పు. హాయ్ చెప్పండి రా. చెప్పవా? ఫోనే కావాలా నీకు?
ఫోన్ ఆలోచన వస్తే
వీడియో.
బయట చేయండి, బయటికి తీయలేదా? వాళ్ళు ఇచ్చినప్పుడే బయట చేయండి.
అందరు ఇక్కడ ఉండి.
ఉమ్.
చెప్పు.
ఏంటి అసలు ఏంటి? సమస్త సన్మంగళాని భవంతు.
దండం పెట్టమ్మా ఇట్లా.
కార్య సాధనా శక్తి ప్రాప్తిరస్తు, విద్యాభివృద్ధిరస్తు.
చూడు, ఫోటో చూడు.
మా తెలంగాణలో అయితే ఇలా ఐదో రోజు చేయరు, కానీ ఇక్కడ ఆంధ్రాలో స్పెషల్గా ఇలా చేస్తున్నారు కదా ఐదో రోజు. అంతా చాలా వెరైటీ ఫస్ట్ నుంచి. ఎక్కువగా స్వీట్లే వచ్చాయి. అమలు స్వీట్లన్నీ తినేసేరా. ఓకే అండి, ఈరోజు ఐదో రోజు మేనత్త వాళ్ళు బట్టలు పెట్టాలట. అందుకనే మేము బట్టలు కొంచెం ఫ్రూట్స్ స్వీట్లు తీసుకొని వచ్చాము. ఇక్కడ స్పెషాలిటీ అది.
ఫోటో కొట్టు, ఫోటో
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఫోటో కొట్టు. రస్తా అంటే ఇటు చూడండి ఒకసారి. ఫోటో తీ.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
ఇటు చూడు అమలు. రస్తా అంటే ఇటు చూడు.
ఇంకొకటి. ఇప్పుడు నిలబడండి దగ్గర.
కిందకొస్తే బట్టలు కూడా పడతాయి.
వీడియో వచ్చిన ముత్తైదులకి ఇవ్వడానికి ఇదంతా ప్యాక్ చేస్తున్నారు. ఫోన్లో నేను ఇటు చూడు. పిల్లలు చూసారు, ఎవరు గోల వాళ్ళదే అన్నట్టు ఫోన్లు చూసుకుంటూ నొక్కుంటున్నారు. కమ్ము, నువ్వే తింటున్నావు ఏంటి స్వీట్లన్నీ? ఓకే అండి, ఐదుగురు ముత్తైదులకి వాయినం ఇవ్వాలి.